పార్టీ నడపడంలో ఎక్కడ రాజీ పడే ప్రసక్తి లేదు, గుర్తుపెట్టుకోండి. పార్టీ కన్నతల్లి, పార్టీని గౌరవాన్ని పెంచుతుంది. పార్టీ ఇవాళ మనం అధికారంలో ఉన్నాం కేంద్రంలో, రేపు పార్టీ మన అధికారం రావాలి. తెలంగాణ ప్రజలకి ఒక మంచి నాయకత్వాన్ని అందించే పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి అనుకుంటున్నారు కాబట్టి ఆ వేవ్ లెంత్ తగ్గట్టుగా మనం ఉండాల్సిన అక్కడ ఉన్నది. మన ప్రవర్తన ఉండాలి, మన బిహేవియర్ ఉండాలి, మన పని విధానం ఉండాలి, మన కమిట్మెంట్ ఉండాలి, ప్రజలను ప్రేమించే నేచర్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. నేను అంటున్నాను, నా ఇంటికి పది మంది రాకపోతే నాకు నేను అవమానంగా ఫీల్ అవుతా. నా ఇంటికి వచ్చే రోజు మూడు వందల మంది నాలుగు వందలు వస్తే ఒకరోజు ముప్పై మంది వచ్చారు, ఎక్కడ మిస్టేక్ అయింది అనుకుంటా నేను, గుర్తుపెట్టుకోండి, ఎక్కడ మిస్టేక్ అయింది అనుకుంటా. డాక్టర్కి విఐపి పేషెంట్, అడ్వకేట్కి విఐపి కస్ క్లయింట్, నాకు విఐపి ప్రజలు, గుర్తుపెట్టుకో. నాయకుడికి విఐపి ప్రజలు. నాయకుడు ఇంటికి ప్రజలు వస్తున్నాడంటే నువ్వు పనిచేస్తున్నట్లు లెక్క, నీ మీద విశ్వాసం ఉన్నట్లు లెక్క. నీ దగ్గరికి వత్తలేరు ఈగలు కొట్టుకుంటున్నావు అంటే నువ్వు నాయకుడు కానట్లు లెక్క, గుర్తుపెట్టుకోండి. నువ్వు గొప్పోడు కాదుగా, క్వశ్చన్ లేదు. అందువల్ల దయచేసి నాయకుడు ఎట్లుండాలి, ఏముండాలి అవన్నీ చూసి నేర్చుకోండి. దయచేసి ఆ ప్రేమను పంచే పద్ధతి ఉండాలి ప్రజలకు. నేనున్నా కాలుకు ముళ్ళురితే పన్నుతో పీకే పనిచేస్తా అంటాడు విశ్వాసం కలిగించేవాడు నాయకుడు, గుర్తుపెట్టుకో. నాయకుడు డాబులు అర్పణ చేసేవాడు కాదు, నాయకుడు ఫోన్ కొట్టేవాడు కాదు, బాయ్ బాయ్ చెప్పేవాడు కాదు. ఇవి నాయకుడు అంటోడు ప్రజల కాలుకు ముళ్ళురితే పన్నుతో పీకేవాడు, గుర్తుపెట్టుకో, పన్నుతో పీకేవాడు. రాబోయే కాలం వంద శాతం అందరూ అంటున్న మాట ఏంటంటే, మేము ఊహించలేదు కాంగ్రెస్ పార్టీకి ఇంత తొందరగా పతనమైద్దని. ఆయన పతనం కావడానికి పదేళ్ళు పడితే ఈయన పతనం కావడానికి పది నెలలే పట్టిందని చెప్పి చర్చ జరుగుతున్న మాట వాస్తవంగా మీరు చెప్పండి. మరి పది నెలల్లో పతనమైనటువంటి ఈ ప్రభుత్వం ఎన్నెన్ని కొట్లాడుతున్నాం మేము. హైడ్రా మీద ఆచార్య సాబ్ మేము మూడు రోజులు నాలుగు రోజులు కొట్లాడలే ఆచార్య సాబ్, మేము రెండు నెలలు కొట్లాడినాము, మూడు నెలలు కొట్లాడినాము. నేను సార్ మూడు నెలలు కొట్లాడినాము. పొద్దున్న లేచిపోయేది మేము చెల్లెళ్ళ కాడ వాళ్ళకు వాళ్ళ దుఃఖం నిజంగా భరించలేకపోయినాం. ప్రతి నియోజకవర్గంలో ప్రతి చెరువు దగ్గర ప్రతి వాళ్ళకి నోటీస్ వస్తున్నప్పుడు నోటీస్ తీసుకునే ఆస్కారం అని చెప్పి గుళ్ళకైతే నోటీస్ అంటించిపోయింది గంట మూర్ఖులు వీళ్ళు. అల్వాల్లో నైన్టీన్ సిక్స్టీ ఫోర్లో పంతొమ్మిది వందల అరవై నాలుగులో కట్టుకున్నటువంటి కాలనీకి అరవై నాలుగు ఎక్కడ దాదాపు ముప్పై ఆరు సంవత్సరాలు, అది ఇరవై ఆరు సంవత్సరాలు ఇది. గప్పుడు కట్టుకున్న కాలనీకి నోటీసులు ఇచ్చేదే కాకుండా గుడికి కూడా నోటీస్ అంటించిపోయింది. అంటే ఎంత వేదన ఉంటుందో మీరు ఒకసారి అర్థం చేసుకోండి.
మేము అస్మత్ దగ్గర పేట దగ్గర అయితే ఆల్రెడీ అన్నీ అయిపోయిన నలభై ఏళ్ళ క్రితం యాభై ఏళ్ళ క్రితం అన్నీ ఏర్పాటు చేసుకుంటే కట్ట కూడా వేసుకుని చుట్టుగా ఇక్కడ ఇది బౌండరీ అయిసేది అని చెప్పి దానికి నోటీసులు ఇచ్చింది. ఈ ఈ పార్లమెంటు పరిధిలో హైడ్రాలో ఎంత నష్టపోయిందో మనం సాక్షులం. మనం ఎట్లా కొట్లాడినా మీరు చూసిండ్రు, కొట్లాడితే ఫలితం ఎట్లా వస్తుందో కూడా మీరు చూసిండ్రు, గుర్తుపెట్టుకోండి. హైడ్రా మీద కొట్లాడింది బరిగీసి మనమే, మూసి ప్రక్షాళన మీద కొట్లాడింది మనమే, ఇవాళ ఇతర సమస్యల మీద కొట్లాడింది మనమే. చివరికి మన దగ్గర పద్నాలుగు టెంపుల్ మీద దాడి జరిగితే అందులో మనది ఒక టెంపుల్, ముత్యాలమ్మ టెంపుల్, మనమే కొట్లాడినాం ముత్యాలమ్మ టెంపుల్ మీద కూడా. ఇవాళ మొన్న హైదరాబాద్ భూములు ఉంది, పార్టీకి పార్టీ మొత్తం దిగి ఇక దెబ్బకే దిమ్మ తిరిగిపోయే పని చేసింది. విర్రవీగినటువంటి ప్రభుత్వానికి దిమ్మ తిరిగేటువంటి తీర్పిచ్చింది కోర్టు, దిమ్మ తిరిగేటువంటి నిర్ణయం ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి తాత జాగిర్లాగా ఉండదు, తాత జాగిర్లాగా ఉండదు. మనం దాంట్లో ఎంటర్ అయినాం మనం. దానివల్ల ఏమైంది అంటే రేపు వచ్చే ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం మాత్రమే అనేటువంటి ఒక చర్చ జరుగుతూ ఉంది. దాన్ని అందిపుచ్చుకునే కానీ ఉండాలి. కానీ నేను చూస్తున్న పదవిని పొందేటప్పుడు ఉండే ఆరాటం పది బాధ్యత నిర్వహించేటప్పుడు ఉండట్లేదు బాధ. నాకు తెలిసి గ్రామీణ ప్రాంతాలలో ప్రతి పార్టీ కూడా ఇద్దరు ముగ్గురు డెడికేటెడ్ లీడర్స్ ఉంటారు, డెడికేటెడ్ లీడర్స్ ఉంటారు. ఆయన రోజు లేస్తాడు, ఎంఆర్ఓ ఆఫీస్కి పోతాడు, పోలీస్ స్టేషన్కి పోతాడు, ఎంపీడీఓ ఆఫీస్కి పోతాడు, పని ఎక్కడ ఉంటే అక్కడ పోతాడు. కానీ ఇక్కడ నేను చూస్తున్నా, ఇప్పుడు మీటింగ్ పెట్టినాం, ఒక ముప్పై ఐదు మందో ముప్పై ఆరు మందో మనకు డివిజన్ అధ్యక్షులు ఉన్నారు. ఇన్సల్ట్ అయ్యేటువంటి అంశం ఏంటంటే ముప్పై ఆరు మంది వచ్చినారంటే చేతులు లేపడం అంటే పదిహేను మందో పదహారు మంది ఉంటారు. ఇలా అంటే డివిజన్ మీటింగ్ కూడా రానటువంటి నాయకుడు ఎట్టెందుకుంటారంటున్నాను నేను. అంటున్నా మల్లారెడ్డి గారు ఒక్కసారి చూడాలి, ఏదైనా స్పెషల్గా ఆయనకైనా అనుకోని పని పడితే అలౌ చేయాలి, అది కూడా చెప్పిపోవాలి, అయ్యా మీటింగ్ ఉన్నది అలా, ఇగో నేను ఈ కారణం వల్ల రాలేకపోతున్నా, అది వ్యాలిడ్ రీజన్ అయి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. కానీ బాధ్యత మర్చిపోయి ఒకసారి రాడు, రెండుసార్లు రాడు, అసలు ఇప్పటి నుంచి అటెండెన్స్ తీసుకునే సిస్టమ్ బంద్ ఉండాలండి. అది ఇన్సల్టే మనకు పార్టీ, గుర్తుపెట్టుకోండి. వచ్చిన రాని చేతుల్లో అప్పటి సిస్టమ్ ఎక్కడిదండి? డివిజన్ అధ్యక్షులు ఒక అరవై నుంచి డెబ్బై వేల మందికి నాయకత్వం వహించే లీడర్, మనం మన మొత్తం సెంట్రల్ పాయింట్ ఆయన, గుండెకాయ ఆయన. ఆయన రాకపోతే ఇంకేముంటే చెప్పండి, ఎందుకు ఉండాలి మనకు? ఎక్కడ కూడా రాజీ పడే ప్రసక్తి లేదు, గుర్తుపెట్టుకోండి, రాజీ పడే ప్రసక్తి లేదు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇవాళ డివిజన్ అధ్యక్షుల నుంచి పై స్థాయిలో twenty four by seven on dot డ్యూటీలో ఉండేటువంటి కర్తవ్యం ఉండాలి తప్ప ఆ టైం ఇవ్వగలిగితేనే, ఆ ఫ్యాషన్ ఉంటేనే ఉండాలి తప్ప, లేకపోతే వద్దు నేను చేయలేనని చెప్పి మీరే చేయాలి తప్ప, నేను నేను వ్యక్తిగత అంటే నేను పార్టీ ఇంట్రెస్ట్ చెప్తున్నాను, లేకపోతే మనం నడపలేము. ఒక మండలం ఇవాళ ఒక మండలంలో ఉండేటువంటి ఓట్లు ముప్పై ముప్పై ఐదు వేల ఓట్లే, ఇరవై వేల ఓట్లు కూడా ఉంటాయి, పద్దెనిమిది వేల ఓట్లు ఉంటాయి. కానీ ఇక్కడ ఇక్కడ ఉండేటువంటి ఓట్లు ముప్పై ఐదు నుంచి అరవై వేలు డెబ్బై వేల ఓట్లు ఉంటాయి ఇక్కడ. మీకు తెలుసో తెలియదో, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో నీ డివిజన్ నీ డివిజన్ ఓట్ల కంటే ఎమ్మెల్యే ఓట్లు తక్కువ ఉంటాయి. ఇక్కడ ఉన్న డివిజన్ అధ్యక్షుల ఓట్ల కంటే ఒక దగ్గర ఎంపీ ఓట్లు కూడా తక్కువనే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మరి గంత బాధ్యత ఉన్నటువంటి మనం ఇవాళ పదహారు మంది వచ్చిండ్రు, పదిహేను మంది వచ్చిండ్రు, నో, నేను ఎవరైనా రానియండి, ఈ బాధ్యత మర్చిపోయి చెప్పే కల్చర్ కూడా లేకుండా, సంస్కారం లేకుండా డుమ్మా కొట్టి పార్టీని మనం వచ్చేస్తా అంటే అట టాలరేట్ చేసే ప్రసక్తి లేదు. ఒక్కసారి చూస్తాం, రెండుసార్లు చూస్తాం, మూడోది పని చేస్తున్న వాళ్ళకి వేసుకుంటాం తప్ప ఎట్టి పరిస్థితుల్లో వేసుకునే కొనసాగించే ప్రసక్తి లేదు. ఆలోచించుకోవాలి. నాది కూడా అంతే, మేము కూడా ఇప్పుడు మేము ఉన్నాం. నేను అనుకుంటా ఈ తొమ్మిది పది నెలల కాలంలో ఒక్కనాడైనా యాబ్సెంట్ ఉన్నామా? మీరు ఎప్పుడైనా చెప్పండి, ఒక్కనాడైనా. ఎందుకు తిరుగుతున్నాం మేము? ఓ పెళ్ళికి పోతే పది మంది పరిచయం అవుతారు, ఓ గుడికాడికి పోతే పది కుటుంబాలు పరిచయం అవుతాయి. దీన్ని అల్లాలి, దీన్ని అల్లక రావాలి, మెల్లమెల్లగా మెల్లమెల్లగా దీన్ని కన్సల్టేట్ చేసుకోవాలి. ఒక్క ఒక ఆరు నెలలకు ఏడాదికో కాదు, ఇది సంవత్సరాల తరబడి తిరుగుగా తిరగంగా తిరగంగా మనం ఎక్కడో ఆ కుటుంబాల మధ్యలో ఉండిపోతాం మనం. ఇగో మా ఎంపీ గారు, మా ఎమ్మెల్యే గారు అని చెప్పి ఫోటోలు పెట్టుకునే పరిస్థితి గుర్తుపెట్టుకుని మట్టిగా కాదు.